న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి వైకుంఠపురంలో జరిగిన గంధం మహోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యేకు కమిటీ సభ్యులు, స్థానిక ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. యువత కేరింతలతో బ్యాండ్ మేళాల మధ్య బాణసంచా ధ్వనుల మధ్య ఎమ్మెల్యే రామిరెడ్డికి స్వాగతం పలికారు. ముందుగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఎమ్మెల్యే వెంట రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఈతముక్కల బాలమురళీరెడ్డి కూడా పాల్గొని నాగూర్ మీరా స్వాములు వారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జీలు చిన్నపుల్లయ్య, గుడ్లూరు మల్యాద్రి తదితరులు పాల్గొన్నారు. అనంతరం సభలో పాల్గొన్న ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా గంధం మహోత్సవం కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని, ఈ ప్రాంత ప్రజలు నా మీద చూపించిన ప్రేమ అభిమానాలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని, ఎప్పటికప్పుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు నా శాయశక్తులా కృషి చేస్తున్నానని, రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని సుందరవందనంగా తీర్చిదిద్దే బాధ్యత నాదని అన్నారు.
రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మన స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సో మరి thank you so much, thanks for coming. మన మను ఈవెంట్స్ వారి తరపు నుంచి హార్టీ welcome తెలియజేసుకుంటున్నాం. Thank you. వచ్చాడయ్యా Swamy song play చేయరా? Thank you. So మరి కావలి శాసనసభ సార్ కొంచెం వెనక్కి జరగాలి సార్. హలో.
పద్నాలుగు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది కావచ్చు, ఈ వార్డులో అత్యధిక మెజార్టీ తోటి నాకు ఇచ్చి గెలిపించినందుకు మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని కూడా మీ పోటీ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి మీ అందరి ఆశీస్సులు కూడా ఇందాక చిన్నప్పయ్య మాయావతి చెప్పినట్టు తప్పకుండా మీ ఆశీస్సు, మీ దీవెనలు తప్పకుండా జగనన్నకి ఇవ్వాలని, సుఖ సంతోషాలతోటి, ఆయు ఆరోగ్యాలతోటి, ఐశ్వర్యంతో, పాడి పంటలతోటి మీ పిల్లలు బాగా చదువుకుని వృద్ధిలోకి వచ్చే విధంగా అందరూ కూడా సంతోషంగా ఉండాలని నేను మనసారా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ thank you very much.
జై జై జగన్, జగనన్నకే మన ఓటు. జై.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.